Welcome back to meetv. నేను మీ స్వాతి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం తాండవ జలాశయాన్ని నర్సీపట్నం ఆర్డీఓ వివి రమణ ఆకస్మికంగా సందర్శించారు. తుఫాను నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. ప్రస్తుతం తాండవ జలాశయంలోకి ఎంత నీరు చేరుతుంది, పంట పొలాలకు ఎంత నీరు విడుదల చేస్తున్నారు, ప్రస్తుత జలాశయ నీటి మట్టం వివరాలను తాండవ డిఈ అనురాధను అడిగి తెలుసుకున్నారు. అనంతరం జలాశయ సిల్ఫీ గేట్లను సందర్శించి అత్యవసర సమయంలో గేట్లు మోరాయించకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అలాగే విద్యుత్ అంతరాయం ఏర్పడితే జనరేటర్ ద్వారా గేట్లు లేపి నీటిని కిందికి విడుదల చేసే విధంగా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ఈయన వెంట నాతవరం తహసీల్దార్ అడపా వేణుగోపాల్, తాండవ AE Durgababu, Shyam, work inspector Apparao, Nagababu సిబ్బంది పాల్గొన్నారు.
మేము కొంచెంసేపు
రెండు వదిలేస్తారా?
అది ఒకటే వెళ్తాం. అది ఆ చివరిగా ఆపరేటింగ్ చేస్తాం. చెయ్యరు. అది ఇది ప్రజెంట్ కొంచెం ఇది ఉన్నది. రిపేర్ ఏం లేదు, జస్ట్ అది వాళ్ళు మెకానికల్ రావాలి. మొన్ననే వేయించాం కాబట్టి వాళ్ళు వస్తారు.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ టీవీలో.